Hi friends, welcome back to our channel. Friends, మనకైతే తెలంగాణ రాష్ట్రంలో నిన్నటి రోజున ఎస్సీ వర్గీకరణ పైన మనకు రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో 15% రిజర్వేషన్స్ అన్నిటిని కూడా మూడు భాగాలుగా విడగొట్టి group A, group B, group సిగా విడగొట్టినారు. ఇదంతా కూడా మనకు ఒక 20-25 ఏళ్ల నుండి పోరాటం చేస్తూ ఉన్నాం. ఎస్సీలకు అన్యాయం జరుగుతుంది, ఎస్సీలను అంతా కలిపి ఒక క్లబ్గా 59 ఉపకులాలను అన్నిటిని కలిపి ఒక క్లబ్గా పెట్టడం వలన ఎస్సీలలో అత్యంత వెనుకబడిన వర్గాలకు ఇంతవరకు కూడా మరి ఉద్యోగాలలోనూ విద్యలోనూ సరైన రిజర్వేషన్ ఫలాలు అందక వెనుకబడిపోతున్నారు, అత్యంత వెనుకబడిన వర్గాలుగా ఇంకా ఉండిపోతున్నారని చెప్పేసి చాలా సందర్భాలలో మన వాయిస్ను, మన గొంతును మనం ప్రశ్నించడం అలాంటివి మొదలుపెట్టినాం. కానీ మనం అనుకున్న ప్రతిఫలాలను సాధించడానికి ఒక 20 సంవత్సరాలు పట్టింది. మొత్తంగా రేవంత్ రెడ్డి అన్నకు చరిత్రలో నిలిచిపోయే విధంగా రేవంత్ రెడ్డి గారి పరిపాలన కాలంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న ఈ టర్మ్లో ఎస్సీ ఉపవర్గీకరణ, ఎస్సీ కులాల రిజర్వేషన్ ఉపవర్గీకరణ శాసన సభలో, శాసన మండలిలో నిన్నటి రోజున ఆమోదించడం జరిగింది. రోస్టర్ విధానాలు కూడా ఉద్యోగాలలో ఖరారైపోయినాయి. మొత్తంగా ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ కుల సంఘాలతోని, ఎస్సీలలో ఉండబడే నాయకులతోని, ఎస్సీలలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, శాసన మండలిలోని ఎమ్మెల్సీలు, వివిధ ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగులతో కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే, ఈ ఎస్సీలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత గొప్ప మేలు చేసింది, మీరు ఊహించనంత గొప్ప మేలు చేసింది, మీరు 10 సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నారు, మీరు అనుకున్నది సాధించడానికి ఏదైతే ఉందో మీ యొక్క లక్ష్యం ఎస్సీ ఉపవర్గీకరణ అంశము కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఇప్పటి వరకు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన జస్ట్ 7 నెలలలోనే మేము కార్యరూపం దాల్చి చూపించి దాన్ని చట్టబద్ధత చేసినామని ఒక గొప్పగా చెప్పుకుంటున్నాడు. అయితే బీజేపీ పాలిత ప్రాంతాలలో ఇంతవరకు కూడా ఎస్సీ ఉపవర్గీకరణ పైన కమిటీలు వేయలేదు అక్కడి ప్రభుత్వాలు. అక్కడి ప్రభుత్వాలు ఆయా రాష్ట్రాలలోని ఎస్సీల స్థితిగతుల బాగోగుల గురించి పట్టించుకోవడం లేదని మరొక మాట కూడా రాజకీయంగా మాట్లాడినాడు. అయితే రేవంత్ రెడ్డి అన్న ఏం మాట్లాడుతున్నాడంటే, ఎస్సీలలో అత్యధికంగా కుల జనాభా పరంగా అధికంగా ఎవరు ఉన్నారంటే మాదిగ జాతి వారు ఉన్నారు.
ఈ మాదిగ కులంలో ఉన్న వారికి నేను ఎలాంటి మేలులు చేసినా, ఎలాంటి లబ్ధి చేకూర్చినా, వాళ్ళని ఎలాంటి స్థానాలకు అందులానికి ఎక్కించినా ఎవడు కూడా అవకాశం కల్పించని విధంగా ఈ కులంలోని చదువుకున్న విద్యావేత్తలకు, చదువుకున్న ఉద్యోగులకు, అదే విధంగా ఈ కులంలోని రాజకీయంగా ఎదిగిన లీడర్లకు ఏ విధంగా నేను మరి పార్టీ ఎమ్మెల్యేలుగా టికెట్లు కల్పించిన అనే విషయాన్ని ఇక్కడ చెబుతున్న సందర్భంలోని మాటలు ఇవి. అంటే రేవంత్ రెడ్డి అన్న ఏం మాట్లాడుతున్నాడంటే, ఈ రెడ్డి సామాజిక వర్గానికాట ఎక్కువగా మాదిగ కులస్తులు వాళ్ళ పంట చేన్ల కాడ పని కూలీలుగా పనిచేసేది మీరే, మీకు మాకు అలాంటి అవినాభావన సంబంధం ఉంది, మీకు మాకు అలాంటి అటాచ్మెంట్ ఉంది, కాబట్టి ఇక మీకు మాకు అంత పొలం గట్ల కాడ పొలం కాడ ఇక పనులు చేసుకుంటా ఉంటారు, మా దగ్గరికి వస్తూ ఉంటారు, కాబట్టి మీకు మాకు అలాంటి క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉన్నది. ఇంతంత బుక్కెడంత అన్నం పెడితేనే జీవితాంతం గుర్తుంచుకునే గొప్ప జాతి మీది. అలాంటిది నేను ఎస్సీల ఉపవర్గీకరణ చేసినప్పుడు ఇక మాదిగలు నన్ను ఎట్లా గుర్తు పెట్టుకుంటారు చరిత్రలో అన్నట్టు గొప్పగా చెప్పుకున్నాడు. అందులోనే భాగంగా ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆర్ట్స్ కాలేజ్ అంటే principal, arts college principal Kasim గారిని నియమించిన ఒక మాదిగ బిడ్డను, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా కుమార్ అనే ఒక ప్రొఫెసర్ గారిని వైస్ ఛాన్సలర్గా నియమించిన, అదేవిధంగా మనకు ఆదిలాబాద్లో ఉండే ఒక పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది కదా, దానికి నేను ఒక వైస్ ఛాన్సలర్గా ఒక మాదిగ వ్యక్తిని నియమించిన, అదేవిధంగా మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉండే ఎన్నికల కమిషనర్లో ఒకరిని నేను మాదిగ కులస్తులను నియమించిన. ఇన్ని చేసిన మాదిగోళ్ళకు అంటాడు. ఏం చేసినావు నువ్వు మాదిగోళ్ళకు? నీ మాదిగలకు ఇన్ని చేసినా అన్ని చేసినా అంటాను. నీ యొక్క క్యాబినెట్ మినిస్టర్ల మాదిగోళ్ళ వాటా ఎంత? కనీసం మా మాదిగ ఉపకులాలకు కాకుండా కేవలం మాదిగోళ్ళకు వచ్చేటి 3 రావాలి, 3 మాదిగ మంత్రి పదవులు రావాలి. నువ్వు ఎంతమంది మాదిగోళ్ళకి ఇచ్చినావు? స్ట్రేట్ మాదిగ ఎంతమందికి ఇచ్చినావు చెప్పు. నువ్వు మాదిగోళ్ళదంటే సంపదకు నేను ప్రభుత్వ వీపునిచ్చిన అంటాను. ప్రభుత్వ వీపు పెద్ద పదవే కావచ్చు, కానీ మేమేమంటున్నామంటే సమపాలలో క్షేత్రస్థాయిలో ఒక మంత్రిగా ఉండి నిర్ణయాలు తీసుకొని సంక్షేమ పథకాల ఇంప్లిమెంటేషన్లో తన ఇన్వాల్వ్మెంట్ ఉండే మంత్రి వర్గంలో క్యాబినెట్ మినిస్టర్గా ఎంతమందికి అవకాశం ఇచ్చినావు? మళ్ళీ ఏమంటానంటే ఈ ఎస్సీ ఉపవర్గీకరణ తీర్చిన తర్వాతనే నోటిఫికేషన్ ఇస్తామని ఇన్ని రోజులు ఆపిన అంటాను. దీన్ని చూడండి నిరుద్యోగులారా, దీని వెనుక ఎంత పెద్ద మతలాబు ఉందో. కావలసుకొని ఆపిండట. నోటిఫికేషన్స్ అనేవి మనకు ఫిబ్రవరికి వెళ్ళి వచ్చేటి కావలసుకొని ఆపిన అంటాడు. నువ్వు కావలసుకొనే నోటిఫికేషన్ ఆపినోనివి, నువ్వు కావలసుకొనే మొన్న రిలీజ్ అయిన Group 1, Group 2, Group 3లా ఎక్స్టెన్షన్ ఆఫీసర్ల, హాస్టల్ వెల్ఫేర్లా కావలసుకొనే, మరి ప్రభుత్వం చేసిన జీవోలు పెద్ద అది కాదు కదా, నువ్వు కావలసుకొనే ఆ జీవోలన్నిటినీ కొట్టివేసి ఇప్పుడు నువ్వు ఏదైతే ఎస్సీ ఉపకులాల రిజర్వేషన్ నువ్వు చట్టబద్ధత కల్పించినావో దాన్ని ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ చేయి.
మొన్న నువ్వు వదిలిన Group 1 ఫలితాల, Group 2 ఫలితాల, Group 3 ఫలితాల, హాస్టల్ వెల్ఫేర్ ఫలితాల, ఎక్స్టెన్షన్ ఫలితాలు ఇలా వచ్చినాయి కదా, వాటిలల్లో కూడా ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ చేయి. కొత్తగా నువ్వు నిన్న ఆమోదించినావు కదా ఎస్సీ ఉపవర్గీకరణ రిజర్వేషన్ది, నువ్వు ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేయి, అయిపోతుంది కదా, అందరి జీవితాలు బాగుపడతాయి. కొద్దిగా అటు ఇటు ఉన్నాం అనుకున్నోడు కూడా ఇప్పుడు మెరిట్లోకి వచ్చేస్తాడు అది చేస్తే. ఇప్పుడు మంచి మంచి ఉద్యోగాలు ఉన్నాయి ఈ నోటిఫికేషన్లో. Group 1 568, 63 పోస్టులు అంటే ఇక మళ్ళీ వస్తుందా? 563తో Group 1 వస్తుందా? 878 పోస్టు Group 2, మంచి మంచి పోస్టులు ఉన్నాయి, మళ్ళీ వస్తుందా అన్ని మంచి పోస్టులతోని? మళ్ళీ గ్రూప్ థర్డ్ వచ్చేసి 1300 పోస్టులు ఉన్నాయి, మళ్ళీ నువ్వు 1300తో ఇస్తావా? ఇప్పుడున్న నోటిఫికేషన్లకు ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ చేయకు. ఇప్పుడు ఫలితాలు మొన్న నువ్వు ఏదైతే రిలీజ్ చేసినావో దాంట్లో ఇంప్లిమెంటేషన్ చేయి, కొన్ని వందల మందికి ఉద్యోగాలు వస్తాయి. నీ పేరు చెప్పుకొని శుభ్రంగా నీ ఫోటో ఇంట్లో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారి టర్మ్లో నాకు ఉద్యోగం వచ్చిందా హో అని డప్పు కొట్టి దండోరా మోగిస్తారు. నువ్వు చెయ్యి. చిన్న చిన్న పదవులు అందరికి వానుకొని వీనుకొని ఇచ్చేసి నేను గొప్ప చేసినా, నేనేదో ఉద్ధరించినా అంటాడు. ఆయన ఏమంటాడు? మీకు చేసే సమయం వచ్చింది, మోకాలు అడ్డు పెట్టుకోకండి, అడ్డు పెట్టుకొని చెడగొట్టుకోకండి. చరిత్రల నాట ఒక అవకాశం చేసే అవకాశం వచ్చినప్పుడు అయితే కాలు దన్నద్దట. ఎన్నో అవకాశాలు వచ్చినాయి పాలకులుగా. కాంగ్రెస్ ప్రభుత్వము దేశాన్ని పరిపాలించింది ఎక్కువ సంవత్సరాలు, రాష్ట్రాన్ని పరిపాలించింది ఎక్కువ సంవత్సరాలు. మరి అప్పుడేం చేసినావు? మనకు తెలంగాణ రాష్ట్రంలో మాదిగ ఎంఆర్పిఎస్ ఉంది కదా, మన రిజర్వేషన్ పోరాట సమితి 1994లో పుట్టింది. మరి నీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 2004కెళ్ళి, 2004వ సంవత్సరంకి వెళ్ళి 2009 వరకు ఉన్నాడు. అప్పుడు నీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది కదా. మన 2019కి వెళ్ళి కొద్దిసేపు రోశయ్య ఉన్నాడు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, అప్పుడు కూడా నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కదా 10 ఏళ్ళు. మరి నువ్వెందుకు చేయలే అప్పుడు? మరి నీకు అవకాశం వచ్చింది కదా. ఇలాంటి మాటలు మాట్లాడి మాదిగ ఉపకులాలకు, మాదిగ వాళ్ళకి ఏదో చేసిన గొప్ప పేరు చెప్పుకొని నేను ఇది చేసినా అది చేసినా కాదు, నువ్వు ఎప్పటికీ గొప్పలు చెప్పుకునే బతుకుతావు రేవంత్ రెడ్డి అన్న. నువ్వు మాటల ముఖ్యమంత్రివే తప్ప చేతల ముఖ్యమంత్రి కాదని పొలిటికల్ వాళ్ళు అంటున్న మాట. నేను మళ్ళా చెప్తున్నా, నువ్వు చిత్తశుద్ధి నీకుంటే నువ్వు ఎమ్మటే ఈ యొక్క మార్చు 30కి ఉగాది పండుగ ఉందిగా, మార్చి 30కి ఉగాది పండుగ ఉంది కదా, మార్చి 30కి ఉగాది పండుగ ఉంది. ఆ ఉగాది పండుగ మన తెలుగు వారికి తెలుగు సంవత్సరం స్టార్టింగ్ ఇయర్ అది. ఆ రోజు నువ్వు ఒక నోటిఫికేషన్ ఇయ్యు, Group 1 ఇస్తావా, Group 2 ఇస్తావా, Group 3 ఇస్తావా ఇయ్యి. ఇచ్చి అలా ఇప్పుడు నువ్వు ఏదైతే ఎస్సీ ఉపవర్గీకరణ తెచ్చిన ఆ చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి మాకు వచ్చే వాటేందో లెక్క చెప్పు, అప్పుడు నమ్ముతాం. ఇది చేసినా అది చేసినా, ఈ కాలేజీకి వైస్ ఛాన్సలర్ని పెట్టినా, ఆ కాలేజీకి ప్రిన్సిపల్ని వేసినా, ఇక్కడ ఎన్నికల కమిషనర్కి కమిషనర్ ఎస్సీ వాళ్ళని పెట్టినా, హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఒక అతన్ని పెట్టినా, విద్యాశాఖ చైర్మన్ దాంట్లో ఒకరిని పెట్టినా, టీజీపీఎస్సీ చైర్మన్ రజని అనే ఒక మహిళను, నేను మాదిగ సామాజిక వర్గానికి చెందిన మహిళను పెట్టినా, ఇవన్నీ ఎందుకయ్యా మాటలు? నువ్వు పెట్టని అవసరం లేదు. వాళ్ళకి అర్హత ఉంది కాబట్టి నువ్వు పెట్టుకోవాల్సిన అవకాశం ఏర్పడ్డది. నువ్వే డైరెక్ట్ తీసుకొచ్చి వాళ్ళు నియామకం చేసినా కాదు. నువ్వు ఎస్సీ ఉపవర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ తేలిన తర్వాత, ఆ రిజర్వేషన్ తేలిన తర్వాతనే నేను నోటిఫికేషన్ ఇస్తానన్నావు కదా. ముందుగాల నువ్వు నీ ప్రభుత్వంలో రిటైర్మెంట్ అయిన వాళ్ళకి పిఆర్సీలు క్లియర్ చేయి. నీ ప్రభుత్వంలో రిటైర్మెంట్ అయిపోయింది కదా, వాళ్ళ పిఆర్సీలు క్లియర్ చేయి. నువ్వు క్లియర్ చేసిన తర్వాత ఈ మాట మాట్లాడు. ఒక ఇంత ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు వెళ్ళని పరిస్థితి, కొత్త నోటిఫికేషన్స్ ఇచ్చి మళ్ళా వీళ్ళకు ఇన్ని వేల కోట్లు కేటాయించాలి కొత్త నోటిఫికేషన్ ఉద్యోగులకు కానీ నీ భయం నీకు లేదు. మాకు తెలుసు, నీ రాజకీయం తెలుసు, నీ వ్యవస్థ తెలుసు, నీ పోకడ తెలుసు, అంతా తెలుసు. మాట్లాడతాం. ఇక నువ్వు నోటిఫికేషన్ వేయకపోతే రోడ్డు ఎక్కుడే, నిరసన కార్యక్రమాలు కాదు. ఏం చేయాలో అది తెలుసు నిరుద్యోగులకు. నిరుద్యోగులు గద్దెక్కిస్తే నువ్వు గద్దెక్కినావు, మళ్ళీ గద్దెక్కినాక నిరుద్యోగులు మర్చినావు. యువ వికాసం అని పెట్టి 1,50,000, 2 లక్షలు ఏంది నువ్వు ఎవరికేమేస్తున్నావు? బిచ్చమా అది? మళ్ళీ అది కార్పొరేషన్ సొసైటీల ద్వారా అంట. దాంట్లో రాజకీయ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంటుందో అందరికీ తెలిసిన పరిస్థితే కదా. ఏదేమైనా నా మిత్రులారా, మీకు ఎనీ డౌట్, ఏ డౌట్ వచ్చినా కామెంట్ బాక్స్లో రాయండి, అంశం మీద మాట్లాడదాం. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ రావాలి. అవి ఏదో అరకొర 10 పోస్టులతోనో, 50 పోస్టులతోనో, 100 పోస్టులతోనో కుదరదు. ఇక వత్తే Group 1 1000తోని రావాలి, వత్తే Group 2 2000తోని రావాలి, గ్రూప్ థర్డ్ వస్తే 4500 పోస్టులతో రావాలి, డిఎస్ వస్తే 15,000కు తగ్గద్దు, పోలీస్ కానిస్టేబుల్ వస్తే 15,000కు తగ్గద్దు, ఎస్ఐ నోటిఫికేషన్ వస్తే 1500కు తగ్గద్దు, బీట్ ఆఫీసర్స్ వస్తే 5,000 నుంచి 4,000కు తగ్గద్దు. ఈ విధమైన ఆలోచనతోని ప్రతిరోజు మన ఛానల్లో ప్రశ్నిస్తూనే ఉంటాం ప్రభుత్వాన్ని. ఓకే, వీడియో నచ్చినట్లయితే.